శాటిలైట్ ఇంటర్నెట్ సేవల కోసం అపార కుబేరుడు elon musk చెందిన స్పేస్ ఎక్స్తో దేశీయ అగ్రగామిగా టెలికాం సంస్థలు ఒప్పందం చేసుకున్న విషయం తెలిసిందే. దీంతో మరికొద్ది రోజుల్లో భారత్లో starlink సేవలు అందుబాటులోకి వచ్చే అవకాశాలు ఉన్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. అయితే దీని ఎంట్రీకి కేంద్ర ప్రభుత్వం కొన్ని కఠిన షరతులు విధించినట్లు తాజా సమాచారం. భారత్లో స్పేస్ ఎక్స్ సేవలు అందించాలంటే దేశంలోనే కంట్రోల్ సెంటర్లను ఏర్పాటు చేయాలని కేంద్రం స్పష్టంగా చేసినట్లు తెలుస్తోంది. ఈ మేరకు విశ్వసనీయ వర్గాలను ఊటంకిస్తూ ఓ జాతీయ మీడియా కథనం వెల్లడించింది. సున్నిత సమస్యాత్మక ప్రాంతాల్లో కమ్యూనికేషన్ వ్యవస్థను కొనసాగించడం నిలిపివేయడానికి వీలు ఉండేలా భారత్లోనే కంట్రోల్ సెంటర్లను ఏర్పాటు చేయాలని కేంద్రం కండిషన్ పెట్టినట్లు తెలుస్తోంది. ఈ సెంటర్ అందుబాటులో ఉంటే శాంతి భద్రతల సమస్యల తలెత్తిన సమయంలో తక్షణమే చర్యలు తీసుకునేందుకు ఉపయోగకరంగా ఉంటుందని ప్రభుత్వం భావిస్తోంది. శాంతి భద్రతలు చెయ్యి దాటిపోయేలా ఉన్నప్పుడు అమెరికాలో ఉన్న starlink ప్రధాన కార్యాలయం తలుపు కొట్టాల్సిన అవసరం లేకుండా స్వదేశంలోనే మేం నిర్ణయాలు తీసుకునే పరిస్థితులు ఉండాలని కేంద్ర వర్గాలు చెప్పినట్లు సదరు కథనాలు పేర్కొన్నాయి. విపత్తు నిర్వహణ, ప్రజా భద్రత వంటి అత్యవసర పరిస్థితుల్లో అధికారిక మార్గాల ద్వారా దర్యాప్తు ఏజెన్సీలు ఆయా టెలికాం సర్వీసులను తాత్కాలికంగా తమ నియంత్రణలోకి తీసుకొని కాల్స్ను యాక్సెస్ చేసుకునేలా సెక్యూరిటీ అనుమతులు ఉండాలని కేంద్రం స్పష్టం చేసినట్లు తెలుస్తోంది. ఇందులో కొత్త నిబంధనేమీ లేదని, ప్రస్తుతం జియో, ఎయిర్టెల్, వొడాఫోన్, ఐడియా వంటి నెట్వర్కులు కూడా దీనికి కట్టుబడి ఉన్నాయని ప్రభుత్వం చెప్పింది. ఈ నిబంధనలపై starlink కంపెనీ కూడా సానుకూలంగా స్పందించినట్లు తెలుస్తోంది. వీటిపై త్వరలోనే తమ అభిప్రాయాన్ని చెబుతామని కంపెనీ తెలియజేసింది. భారత్లో శాటిలైట్ ఇంటర్నెట్ సేవలను అందించడం కోసం అనుమతులు కోరుతూ ఇప్పటికే starlink కేంద్ర ప్రభుత్వం వద్ద దరఖాస్తు చేసుకున్న సంగతి తెలిసిందే. దీనికి కేంద్ర హోంమంత్రిత్వ శాఖ నుంచి ఆమోదం రావాల్సి ఉంది. మరోవైపు ఈ సేవలను తమ యూజర్లకు అందుబాటులోకి తెచ్చేందుకు భారతీ ఎయిర్టెల్, జియో ఇప్పటికే ఒప్పందం చేసుకున్నాయి.